మీరు ఎవరు ఫోటో తీసుకోలేదా? మరి ఎందుకు మిస్ అయినారా? తినా తినా తినా.
మీకు ఉబ్బలే.
వీడియో.
మీకు ఎగ్జామ్స్ ఓకేనా? వెళ్ళాలి కాబట్టి చర్చికి వెళ్ళాలంటే వెళ్ళండి. మిగిలిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా రేపు రాకపోతే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ మిస్ అవుతారు. మీ పేరెంట్స్ చెప్పి ఎగ్జాక్ట్ 9కి రండి. ఓన్లీ గర్ల్స్ రేపు కంప్లీట్ చేసేస్తాం. ఈ బాయ్స్ హడావుడి లేకుండా ఒక రోజు నేను ఉంటాను, నేను నేర్పించే టీచర్ ఉంటారు, ఒక మేడం ఎవరైనా అందుబాటులో ఉండే మేడం కూడా ఉంటారు. ఏ ఇబ్బంది మాట్లాడింది
ఈరోజు మా విక్టరీ స్కూల్ చిన్నారులందరికీ కూడా ఎండకి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ప్రతి ఒక్క విద్యార్థి కూడా క్యాప్స్ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కూడా ఇలాగే ఇచ్చున్నాం. ఎందుకంటే ఈ సమ్మర్లో దాదాపు 45 రోజులు వాళ్ళందరూ కూడా ఆడుతా పాడుతా ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియకుండా ఎండకు వెళ్తారు. ఈ టెంపరేచర్లో వాళ్ళకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం విక్టరీ స్కూల్ ఇది ఆనవాయితీగా ఉంటుంది. ప్రతి విద్యార్థి కూడా ఉచితంగానే ఇచ్చినాం. సో మా పిల్లలందరూ కూడా సమ్మర్లో బాగా హోంవర్క్ చేసుకుంటూ ఎండల్లో తిరగకూడదని ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రతి స్కూల్ వారు కూడా ఖర్చు అనుకోకుండా మన దగ్గర చదివే పిల్లలకి ఈ క్యాప్స్ అందించే కార్యక్రమం చేస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
సమ్మర్లో వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టే కన్నా ఈ రోజు కేవలం ఒక 30-40 రూపాయలతోటి మన పిల్లవాడికి క్యాప్ ఇవ్వచ్చు. కాబట్టి మన పిల్లలకి మనం ఏదో ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో చేశాం. గత సంవత్సరం ఇచ్చిన క్యాప్లన్నీ కూడా వారి పేరెంట్స్కి ఇచ్చారు. సో ఇది ఒక ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం సమ్మర్లో కూడా మా విక్టరీ విద్యా సంస్థ తరపున, విక్టరీ చారిటబుల్ ట్రస్ట్ తరపున పిల్లలందరికీ కూడా మేము క్యాప్స్ ఇస్తూ ఉంటాం. అలాగే త్వరలో ప్రతి విద్యార్థి కూడా కీ చైన్ మీద వాళ్ళ ఫోటో ఉండేలాగా కూడా ఇస్తున్నాం. అలాగే మండే ప్రతి విద్యార్థి కూడా ఐఐటి, అబాకస్లో ఉత్తమ ఫలితాలు సాధించిన వారి అందరికి కూడా మెడల్స్ మరియు ప్రైజులు, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది.